సరిగ్గా మూడు మ్యాచ్ల ముందు వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడిపోయి
Taste Daily. Taste the Daily.
Teamindia పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ని ఇండియన్ ఫ్యాన్స్లో చాలామంది విపరీతంగా ట్రోల్ చేశారు. అసలు హర్మన్ కెప్టెన్సీ చెత్తగా ఉందని, బ్యాటింగ్ రాదు, ఫీల్డింగ్ సెట్ చేయడం రాదు, బౌలింగ్ మార్పులు చేయడం రాదు, ఇలాంటి వేస్ట్ కెప్టెన్ ఇండియాకి అవసరమే లేదని వెంటనే పీకేయాలంటూ కామెంట్లు చేశారు. సోషల్ మీడియాలో పెద్ద క్యాంపెయిన్ నడిపారు. అదే టైంలో వరల్డ్ కప్ లాంటి పెద్ద టోర్నీలో హర్మన్ అటు బ్యాటింగ్లో వరుసగా ఫెయిల్ కావడమే కాకుండా కెప్టెన్గా తీసుకునే నిర్ణయాల్లోనూ ఎదురు దెబ్బలు తగలడంతో ఇక హర్మన్ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నారంతా. కానీ కట్ చేస్తే women's one day world cup twenty twenty ఫైవ్లో Australia తో జరిగిన సెమీస్లో teamindia సూపర్ విక్టరీ సాధించడంలో కీ రోల్ పోషించి అటు కెప్టెన్గాను ఇటు బ్యాటర్గాను బ్లాక్ బస్టర్ సక్సెస్ అయింది హర్మన్. ఒక పక్క Jemimah Rodrigues నూట ఇరవై ఏడు రన్స్తో ఆఖరి వరకు నాటౌట్గా ఉండి తిరుగులేని సెంచరీతో చెలరేగితే, మరోపక్క హర్మన్ ఎనభై తొమ్మిది పరుగుల క్రూషియల్ కెప్టెన్ నాక్ ఆడడంతో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ టార్గెట్ని teamindia ఐదు వికెట్ల తేడాతో మరో తొమ్మిది బంతులు మిగిలిండగానే చేస్ చేసి చిరస్మరణీయ విజయాన్ని దక్కించుకుంది. ఇక ఆదివారం సౌత్ ఆఫ్రికాతో ఫైనల్లో తలపడుతుంది teamindia. మరి ఆ మ్యాచ్లో కూడా భారత్ గెలిస్తే హర్మన్ పేరు నిజంగానే ఇండియన్ విమెన్స్ cricket లో సువర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ పేరవుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో.
Taste Daily. Taste the Daily.